డోన్ నియోజకవర్గంలో అన్ని చెరువులను నింపుతామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి శుక్రవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ముప్పై మూడు చెరువులను నీటితో నింపామని, వీలైనంత త్వరగా అన్ని చెరువులను నింపుతామని, గుడిపాడు చెరువుకి పైప్ లైన్ వేస్తున్నందున నీటి సరఫరా కాస్త ఇబ్బందికరంగా మారిందని, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి గుడిపాట చెరువు ఒకటే కనపడిందని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో జగన్ బటన్ నొక్కడం తప్ప చెరువులకు నీళ్లు అందించిన దాఖలాలు లేవని, అప్పుడు మీరు మినిస్టర్ గా ఉన్న తాను నీళ్లు ఇవ్వడం చేతకాలేదు అని, కానీ కూటమి ప్రభుత్వంలో ప్రజల మేలు కోసం అన్ని చెరువులను నింపుతున్న తమను విమర్శించడం తగదని, ఎవరిని అనినా అభివృద్ధి ఆగదని అన్నారు. డోన్ నియోజకవర్గానికి వంద కోట్లతో అభివృద్ధి ప్రణాళిక ఏర్పాటు చేశామని, అందులో ఇప్పటికే ముప్పై కోట్లు రిలీజ్ అయిందని, రెండు రోజుల్లో అభివృద్ధి పనులు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాపం మా మాజీ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గారు ఈ థర్టీ ఎయిట్ ట్యాంక్స్ దీని విషయంలో ఆయన డౌట్ వచ్చింది, ఇది ఎందుకు పెరాలని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో టికెట్గా మాట్లాడారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తారు, చెట్లు నింపలేరు, కొన్ని చెట్లు జరుగులు మూడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు ఏదో మాట్లాడు, టికెటే మాట్లాడు. నేను అడుగుతా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోసిన పని ఏముంది? గుడిపాడు గుడిపాడు పోయే ముందు కృష్ణాపురం కృష్ణాపురం చెరువు ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ G O number one ninety six dated two two three two zero one eight గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు.